హలో హాయ్ నమస్తే, welcome back to our channel kalyani Sane. Videos అయితే పెట్టక చాలా రోజులు అవుతుంది కదండి. సో నైట్ అయితే కోన్ అయితే పెట్టేసుకున్నాను. చూడండి ఎంత బాగా పండిందో, నాకైతే చాలా బాగా నచ్చింది. సో పీజీస్ వరలక్ష్మి వ్రతం అనేది ఎలా సెలబ్రేట్ చేసుకునేమనేది మీకు ఇప్పుడు చూపిస్తాను నేను. ఈ వీడియో మొత్తం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. సో మార్నింగ్ లేస్తానే సో డోర్ అయితే ఓపెన్ చేస్తున్నాను నేను. నైట్ పడుకునేసరికి నాకు 2 అయింది. సో నైట్ అర్జెంటుగా ఒక ఎమర్జెన్సీగా ఒక డ్రెస్ అయితే స్టిచ్చింగ్ చేయాల్సి వచ్చింది. సో నైట్ 11కి కట్ చేసి అప్పుడు కంప్లీట్ అయ్యేసరికి 2 అయింది. సో అందుకే లేట్ అయిపోయింది కొంచెం. మార్నింగ్ అయ్యేసరికి 5:45, 6, అరౌండ్ 6 అలా అయింది. అండ్ నెక్స్ట్ ఇప్పుడు వచ్చేసి నేను కిచెన్లోకి వెళ్తున్నాను. సో మాస్టర్ అయితే వచ్చేసాడు అప్పుడే వంట అయితే చేయడానికి. అదే మీకు చూపిద్దామని నేను చూపిస్తున్నాను. అండ్ లోపలికి అయితే ఇప్పుడే ఎంటర్ అయ్యాను నేను. సో ఫ్రైడే కాబట్టి మా పీజీలో ఫ్రైడే ఆయిల్ చపాతీ ఉంటుంది. డైలీ అయితే కనుక ఏదో ఒకటి tiffin, breakfast, idli, something puri, chapati లాంటివి ఉంటాయి. సో అతన్ని చూపిస్తున్నాను నేను. సో అడుగుతున్నాను అనమాట, ఏం చేస్తున్నావు, అయిందా కాలేదా అని. లేదు ఇప్పుడే వచ్చాను, ఇప్పుడే చేస్తున్నాను అని చెప్తున్నాడు. సో 8 మంత్స్ నుంచి ఇతనే ఉన్నాడు మా కుక్కు పీజీలో. సరే అని చెప్పేసి చూపించాను. ఫస్ట్ ఫస్ట్గా చెయ్యి ఈరోజు ఎవరైనా కొంచెం అంటే అందరికీ హాలిడే అయితే లేదండి, చాలామందికి ఆఫీస్ ఉంది. సో అందుకే ఫాస్ట్గా చెయ్యని చెప్పాను. అండ్ నెక్స్ట్ బయట చూడండి మొత్తం ఎలా ఉందో. నైట్ ఇంకా టైర్డ్ అయిపోయాను. సో అందుకే ఇంకా ఓపిక లేకపోయి సో మొత్తం అన్నీ అలాగే పెట్టేసి చిందరవందరగా ఉన్నాయి, వెళ్ళిపోయాను. ఇప్పుడు నా టాస్క్ అనమాట, మొత్తం క్లీన్ చేయాలి నేను. క్లీన్ చేసిన తర్వాత బయట చూడండి, బయట ఇంకా ఏం ముగ్గు అయితే ఇంకా వేయలేదు, ఇప్పుడే ఓపెన్ చేస్తున్నాను నేను. సో మార్నింగ్ అయితే అయిపోయింది. సో క్లీన్ చేసి మొత్తం ముగ్గు అనేది మొత్తం ఫినిష్ చేయాలి. సో ఇక్కడ అందరూ చాలా బాగా చేస్తారండి ఫెస్టివల్. మీకు ప్రతి ఒక్కటి ఇప్పుడు చూపిస్తాను నేను. కొన్ని వీడియోస్ అయితే తీయలేకపోయాను, ఎందుకంటే సో అప్పుడు మొబైల్లో ఛార్జింగ్ లేదు, కొంతమంది యాక్సెప్ట్ చేయరు కదా, సో అందుకోసమని. సో ఇప్పుడైతే స్టార్ట్ చేశాను, కంప్లీట్ అయింది. సో వీడియో ముగ్గు మొత్తం వీడియో తీయాలంటే కొంచెం కష్టమైంది, అందుకే కొంచెం షార్ట్గా తీశాను. సో షార్ట్గా అయితే ఇలా వచ్చింది చూడండి. నా ముగ్గు ఎలా ఉందో చెప్పండి. నెక్స్ట్ మొత్తం గుమ్మం అంతా పూజించి అవన్నీ చేసరికి టోటల్గా మార్నింగ్ 10 అయిపోయింది. చాలా కష్టమైంది. సో నేనైతే చాలా సింపుల్గానే చేసుకున్నాను. ఇక్కడ ఇంత బాగా చేస్తారని అసలు ఎక్స్పెక్ట్ చేయలేను నేను. సో నాకు ముందే తెలిసింటే నేను కూడా చేసిండేదాన్ని. జస్ట్ క్యాజువల్గా చేస్తారేమో కలశంలాగా అని. సో మా ఇంటి దగ్గర అయితే జస్ట్ ఒక కలశం చెంబు, దానిపైన టెంకాయ పెట్టేసి జస్ట్ జాకెట్ ముక్క కప్పేసి మామూలుగా తాంబూలాలు అయితే ఇస్తాం. కానీ ఇక్కడ అలా కాదండి, వెండివి లక్ష్మీదేవి బొమ్మలు తీసుకొచ్చి శారీ కట్టి చాలా అంటే చాలా చాలా బాగా చేశారు. సో అన్నీ ఇప్పుడు నేను మీకు చూపిస్తాను ఈ వీడియోలో. సో ముగ్గు అయితే కంప్లీట్గా అయిపోయింది. సో అదే మీకు చూపిస్తున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది నా ఫైనల్ లుక్ ఎలా ఉంది చూడండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఆఫ్టర్నూన్ కొన్ని లైనింగ్స్ అయితే కావాలి. ఆ ఫెస్టివల్ రోజు కూడా నాకైతే రెస్ట్ అయితే లేదండి, ఫుల్ బిజీగా ఉన్నాను. అన్ని బట్టలు ఉన్నాయి కుట్టడానికి. అండ్ ఇక్కడ చూడండి, సో ఒక అక్క పిలిచింది తాంబూలానికి, వెళ్ళాను అక్కడికి. సో నాకు వీడియో తీయడానికి ఎవరు లేరనమాట, ఆవిడ నాకు తాంబూలం ఇచ్చే టయానికి. సో అందుకోసమని నేను ఇంకా ఆ వీడియో అయితే తీయలేదు. ఎంత చక్కగా చేసిందో ఆ కలసం చెమ్మ అయితే చాలా పెద్దగా ఉంది, బాగా సింపుల్గా ఉంది, గ్రాండ్గా కూడా ఉంది. ప్రసాదాలండి అసలు చెప్పలేము, ఎన్ని ప్రసాదాలు అంటే అన్ని చేశారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి నేను ఇంకొక చోటుకైతే వెళ్తున్నాను. ఇది వాళ్ళ పీజీ బయట అనమాట. సో అది కూడా తీశాను. అండ్ నా పూజ ఎలా అయిందంటే చాలా చాలా సింపుల్గా అయింది. సో నేను కనకధార అయితే చదువుతానండి ఫ్రైడే నా ఫెస్టివల్స్ వచ్చినప్పుడు. సో అది వీడియో తీయడానికి ఎవరు నాకు అందుబాటులో లేకపోయేసరికి నేను చూపించలేను మీకు. చూడండి, చాలా అంటే చాలా సింపుల్గా ఫ్లవర్స్ అయితే కాస్ట్ అయితే భలే ఉన్నాయండి. ఒక మూర వచ్చేసి 100 రూపీస్ పడ్డాయి. అండ్ ప్రసాదాలు అవన్నీ నాకు ఆ ప్లేస్ అనేది చాలా చిన్నగా ఉంది. సో అవన్నీ పెట్టాలంటే చాలా కష్టం అయిపోయింది, అందుకే పక్కన పెట్టేశాను, అందుకే మీకు చూపించలేను నేను. సో ఇది ఈవినింగ్ తీశాను ఈ వీడియో. సో మార్నింగ్ అయితే అసలు నాకు టైమే లేదండి. సో మార్నింగ్ చాలా బిజీగా ఉన్నాను, సో అందుకే తీయలేకపోయాను. ఈవినింగ్ అయితే తీశాను. అండ్ ఇక్కడ చూడండి, మామూలుగా అయితే నేను మార్నింగ్ రెడీ అయ్యా. సో ఇక్కడైతే అందరూ ఈవినింగ్ సెలబ్రేట్ చేస్తారంట, నాకైతే తెలియదు. సో ఫైనల్గా సరేలే అని చెప్పేసి మొత్తం మీకైతే చూపిస్తున్నాను. ఎంత చక్కగా చేసింది అక్క, నాకైతే ఎంత బాగా నచ్చింది. నా పక్కన మా దేవాంశ్, మా రెడ్డి కూడా వచ్చారు. చూస్తున్నాను, నాకైతే షాకింగ్ అనిపించింది, ఇంత బాగా సెలబ్రేట్ చేస్తారా అని. అండ్ నెక్స్ట్ ఫైనల్గా చూపిస్తున్నాను చూడండి, ఒక్కసారి చూసి దండం పెట్టుకున్న చాలా అనిపించింది. నా పక్కనే ఆ అమ్మాయి ఉంటే అమ్మాయి నేను ఫోటో తీసుకున్నాం. అండ్ ఇంకో చోటికి వెళ్ళాను, అక్కడ కూడా అమ్మాయితో ఒక ఫోటో తీసుకున్నాను. అండ్ వాళ్ళ ఇంట్లో కూడా ఇంత బాగా సెలబ్రేట్ చేశారు. అంటే వీరు మా పక్కనే ఉంటారండి, తెలుగు అయితే తెలీదు, మొత్తం కన్నడ అనమాట. సో కొంచెం కొంచెం వాళ్ళకి అర్థమవుతుంది. ఇంకా నేను చాలా వీడియోస్ అనేవి మిస్ చేశానండి, ఎందుకంటే కొంచెం నాకు టైం కుదరక అలా మిస్ చేశాను. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నాకైతే ఒక బ్లౌజ్ స్టిచ్ చేశాను, అది కూడా మీకు.